వైసీపీ తాజాగా టీడీపీ Janasena కు దక్కిన క్రెడిట్ ఏదైతే ఉందో ఆ క్రెడిట్ని చీల్చే ప్రయత్నం అయితే మొదలుపెట్టారు. ప్రతిపక్ష పాత్రలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇంకా పనిచేస్తుంది, వైసీపీకి బలంగానే పనిచేస్తోంది. ఈ నేపథ్యంలోనే రాజకీయాలను ఖచ్చితంగా ప్రత్యర్థి పాత్రలో ఉండి, ప్రతిపక్ష పాత్రలో ఉండి ఆ రాజకీయాలు చేయాలి. కాబట్టి ఎప్పుడైతే Pawan కళ్యాణ్ లేదంటే Chandrababu నాయుడు గారు వీళ్ళందరూ జూలై 1వ తేదీన సక్సెస్ సెలబ్రేషన్ని అంటే ఒక రకంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు గతంలో జగన్మోహన్ రెడ్డి ఇలా ఎందుకు చేయలేకపోయాడు, అలా చేసుంటే ఇలా జరిగుండేది కాదు కదా అని వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపించే కార్యక్రమం మొదలుపెట్టిన నేపథ్యంలో అసలు వైసీపీ వేసిన పునాదుల మీదే కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాజకీయాలు చేస్తోంది అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్లు పంపిణీ చేసి మేమేదో సాధించేసామని చెప్పి కూటమి ప్రభుత్వం అనుకుంటోంది. కానీ అసలు ఆ సచివాలయాలు అనే వ్యవస్థను స్థాపించింది ఎవరు, ఏర్పాటు చేసింది ఎవరు? అది జగన్మోహన్ రెడ్డే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి వేసిన పునాదుల మీద వీళ్ళు బిల్డింగ్లు కట్టి రాజకీయాలు చేస్తూ అది తమ క్రెడిట్గా చెప్పుకుంటున్నారు అనేది. అంటే ఒక రకంగా మొదటిసారి కాబట్టి జూలై వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం జూలై 1వ తేదీ పింఛన్లు పంపిణీ చేశారు కాబట్టి వాళ్ళ సహాయం అయితే తీసుకున్నారు. అలాగే వాలంటీర్లు కూడా కొన్ని చోట్ల వాడుకున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు వెనక్కి తీసుకోలేదు. ఇప్పుడు ఈ రెండు వ్యవస్థలు నిజంగా ఇలా చెప్పడం వల్ల రేపొద్దున్న ఈ పునాదులు మాకెందుకు అని అనుకుంటే కనుక వాటిని కూల్చేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా? అంటే ఆ వ్యవస్థలు నిర్వీర్యం అవుతాయా, లేదంటే ఆ వ్యవస్థల్ని వేరే వ్యవస్థలతో విలీనం చేస్తారా అనేది. ఏది ఏమైనా ఇప్పుడు ఈ తరహా ప్రచారం అంటే వాళ్ళ ప్రచారాన్ని తిప్పుకొట్టే ప్రయత్నంలో భాగంగా అసలుకే ఎసరు తెచ్చేలా ఉందా వైసీపీ ప్రచారం? చూద్దాం.